భద్రాచలం పట్టణంలో BRS పార్టీ జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సమావేశం భద్రాచలం BRS పార్టీ కన్వీనర్ సునీల్ అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మండల కన్వీనర్లు, డివిజన్ నాయకులు కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న ద్వంద్వ వైఖరిని విమర్శించారు. ఈ సందర్భంగా భద్రాచలం నియోజకవర్గం మాజీ ఇన్ఛార్జ్ మానే రామకృష్ణ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలను, 420 హామీలను రాష్ట్ర ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని, ప్రజలకు చెప్పిన మాటలను నెరవేర్చాలని, కాంగ్రెస్ పార్టీవి దొంగ హామీలని ప్రజలందరికీ అర్థమైందని ఈ సందర్భంగా తెలియజేశారు. అదేవిధంగా రేగా కాంతారావు మాట్లాడుతూ ప్రభుత్వ పాలనలో కాంగ్రెస్ పార్టీ విఫలమైందని, అందుకు నిదర్శనం ఇచ్చిన హామీలు నెరవేర్చుకోకపోవటమేనని తెలియజేశారు. ఈ సమావేశంలో అనుబంధ సంఘాల కమిటీలను ఎన్నుకున్నారు. ఈ జనరల్ బాడీ సమావేశానికి నాయకులు, మహిళా నాయకురాళ్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. Thank you. అందరూ స్తబ్దతగా ఉన్నారు, మరి హుషారు ఉండాలా? సార్ ఇంక మాట్లాడటం చాలా టైం ఉంది, అన్ని విషయాలు చెప్తారు. ఈరోజు భద్రాచలం పట్టణానికి సంబంధించి BRS పార్టీ ఈ జనరల్ బాడీ సమావేశం సభాధ్యక్షులు నూతనంగా భద్రాచలం మండల పార్టీ కన్వీనర్గా ఎన్నికైనటువంటి ఆకో సునీల్ గారు, ఈ సమావేశానికి ముఖ్య అతిథి మన BRS పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు రేగా కాంతారావు గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు, BRS పార్టీ పక్షాన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఎక్కువ శాతం మహిళలు ఈరోజు సమావేశానికి వచ్చారు, చాలా సంతోషం. మీ అందరికీ ముందుగా BRS పార్టీ భద్రాచలం పట్టణంలో ఇందాక రావులపల్లి రాంప్రసాద్ గారు చెప్పినట్టు ముందు పట్టణంలో పార్టీ నిర్మాణం జరగాలి, పార్టీ పటిష్టంగా ఉండాలి. అంటే ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ, ప్రతి కాలనీలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా మీ స్థాయిలో మీరు కాలనీ ఉన్నటువంటి సమస్యలు మనం పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయాలంటే మీ నుంచి సమాచారం రావాలి. ఫలానా కాలనీలో ఈ సమస్య ఉంది, ఫలానా కాలనీలో ఈ సమస్య ఉంది అని చెప్పేసి నాయకత్వానికి తెలియజేసినట్లయితే అది ఏ స్థాయిలో ఉంది, మండల స్థాయిలో ఉందా, జిల్లా స్థాయిలో ఉందా, రాష్ట్ర స్థాయిలో ఉందా, ఆ నాయకునికి బాధ్యత ఒప్పచెప్పి పని చేయించడానికి BRS పార్టీ మీ అందరికీ కూడా అండదండలు ఉంటుంది. అదేవిధంగా జిల్లా స్థాయిలో మనకి రేగా కాంతారావు గారు అనేక పనులు, ఏ పని వచ్చినా కానీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి అధికారం ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు, అధికారంతో పని లేదు ఆయనకి. ప్రతి అధికారం నిలదీసి పని చేయించేటటువంటి సమర్థవంతమైన నాయకుడు జిల్లా పార్టీ అధ్యక్షుడు కాంతారావు గారు ఉన్నారు. మనం ఎక్కడ కూడా ఎవరికి భయపడాల్సిన పని లేదు. కనుక మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం, పార్టీ చాలా పటిష్టంగా ఉంది. ఈ నియోజకవర్గంలో భద్రాచలం నియోజకవర్గానికి సంబంధించి 5 మండలాల్లో వాజేడు, వెంకటాపురం, చర్ల, దుమ్మగూడెం, భద్రాచలం అసెంబ్లీ ఎన్నికలైన తర్వాత పార్టీ కొంత స్తబ్దతగా ఉండే దాన్ని మనం ఫుల్ఫిల్ చేయటానికి ఈ నూతన కమిటీలు భద్రాచలం, దుమ్మగూడెం, చర్ల కొత్త నాయకత్వాన్ని ఎంపిక చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం, పార్టీ నిర్మాణం, పార్టీ ఎజెండా, రాష్ట్ర పార్టీ ఏదైనా పిలిపిస్తే మనమందరం కూడా అక్కడ ఆ యొక్క కార్యక్రమానికి హాజరు కావాలి. అట్లా జిల్లా పార్టీ ఏదైనా సమాచారం పిలిపిస్తే మనమందరం కూడా ఆ కార్యక్రమానికి అటెండ్ కావాలి. రెండోది మిమ్మల్ని కోరేది ఏంటంటే, గత ప్రభుత్వం BRS పార్టీ కేసీఆర్ గారు 10 సంవత్సరాల పాటు ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారో, ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారో మనందరికి తెలుసు. అందరూ కూడా ప్రతి కుటుంబానికి అందని కుటుంబం ఏమీ లేదు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కళ్ళబొల్లి మాటలు చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని, ఒక రైతుల్నే కాదు మహిళల్ని, ఉద్యోగస్తుల్ని, విద్యార్థుల్ని, యువకుల్ని అందరూ మోసం చేసింది. ప్రతి వాళ్ళకి, ప్రతి వర్గానికి అమలుగాని హామీలు ఇచ్చేసి ఇవాళ మనందరం చూస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఒకటి ఆలోచించండి, అక్క చెల్లెలందరూ కూడా మీరు కంపల్సరీ చెప్పాలా, మీ కాలంలో మీ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరికీ తెలియజేయాలా. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు ఎన్నికలకు ముందు, మా పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి ఆడపడుచుకు 2500 రూపాయలు ఇస్తానని చెప్పారు. ఇచ్చారా అక్క చెప్పండి, ఇచ్చారా? 2500 ఎవరికైనా వచ్చినాయా? రాలేదు. అలాగే మన ఆడబిడ్డలకి పెళ్లి చేస్తే కేసీఆర్ గారు మేనమామగా ఉండి 1,15,000 రూపాయలు ఇచ్చారు కేసీఆర్ గారు. ఇచ్చారా లేదా కళ్యాణ లక్ష్మి? కళ్యాణ లక్ష్మి వచ్చిందా లేదా? మన పార్టీ అధికారం ఉన్నప్పుడు. ఇవాళ రాజా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పాడు? మా పార్టీ అధికారానికి వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే తులం బంగారం ఇస్తానన్నాడు. ఎవరికైనా వచ్చిందా తులం బంగారం అక్కలారా? వచ్చిందమ్మా? వచ్చిందా? ఎందుకు రాలేదు? ఇవాళ మన పార్టీ ఒకటి అడుగుతోంది, రేపు 29వ తారీఖు నాడు మన కేసీఆర్ గారు ఒక పిలుపిచ్చారు. నవంబర్ 29, 2009 నాడు కేసీఆర్ గారు ఏదైతే దీక్షా దివాన్ అనే పేరుతో ఆ రోజు ఉద్యమ కాలంలో ఒక కార్యక్రమం మొదలుపెట్టారు.
ఆ కార్యక్రమాన్ని ఈరోజు 29 నాడు జిల్లా కేంద్రంలో రేగా కాంతారావు గారి నాయకత్వాన్ని మొదలవుతుంది. అదే మొదలుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీని వాళ్ళు ఏదైతే చెప్పారో, ఎన్నికల హామీలు ఇచ్చారో వాటినన్నింటినీ కూడా అమలు చేసే విధంగా నిలదీయడానికి మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలి. ఆ అమలు చేసే వరకు కాంగ్రెస్ పార్టీని నిద్రపోనీయమని చెప్పేసి సభాముఖంగా మీకు కోరుతా ఉన్నాం. ఎందుకు ఇవ్వరు? ఈ ప్రజల్ని ఎందుకు మోసం చేసి ఓట్లు వేయించుకుని అధికారానికి వచ్చావు? తులం బంగారం ఇస్తున్నాను, ఇయ్యాల ఇచ్చి తీరాలి కాంగ్రెస్ పార్టీ. 2500 రూపాయలు ఇస్తానన్నటువంటి మహిళలకు ఇచ్చి తీరాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అట్లనే రైతులు మోసం చేసింది. కేసీఆర్ గారు రైతులకి ఎకరానికి 10,000 రూపాయలు ఇచ్చారు. రెండు విడతలకు 5,000, 5,000, 10,000 రూపాయలు ఇచ్చారు ఎకరానికి సంవత్సరానికి. ఒక్క పైసా లేదు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే. 15,000 ఇస్తున్నాను, బోనస్ మళ్ళీ 500 రూపాయలు ఇస్తానన్నాడు క్వింటాల్కి. ఏమి బోనస్ లేదు, అసలుకే లేదు. ఎందుకు ఇయ్యవు రేవంత్ రెడ్డి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా 29వ నాడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం, మన పార్టీ. కాబట్టి మనందరం సన్నద్ధం కావాలి. 29 నాడు రాష్ట్ర వ్యాప్తంగా ముక్కు పిండి రేవంత్ రెడ్డి గారిని అనేక రకాల ఇబ్బందులు చేసి ప్రజా సంక్షేమం కోసం ప్రజల తరపున పోరాటం చేసే పార్టీ BRS పార్టీ, కేసీఆర్ గారి నాయకత్వంలో. మీరందరూ కూడా ఒకటే ఆలోచించాలి. గత ప్రభుత్వం ఏమి ఇచ్చింది BRS పార్టీ, ఇవాళ పాలించేటటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఏమి ఇచ్చారు ఒకసారి ఆలోచించమని అడుగుతా ఉన్నాం. మాయ మాటలు చెప్పి అధికారం రావటం గొప్ప కాదు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేయమని అడుగుతా ఉన్నాం. అడిగే బాధ్యత నువ్వు ప్రతిసారి నిన్ను ఎక్కడ కూడా వదిలిపెట్టడం. ఏ